Hi friends, welcome to Ashu's kitchen and creativity. ఈరోజు రెసిపీ ఫంక్షన్ స్టైల్ bendakaya fry. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ బెండకాయ ఫ్రై చాలా క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తుంది. కానీ ఇంట్లో చేస్తే అలా రాదు. అందుకే నేను సింపుల్గా ఫంక్షన్ స్టైల్ టేస్ట్ వచ్చేలా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ బెండకాయలను తీసుకున్నాను. ముందుగా బెండకాయలను ఒక బేసిన్లో తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి టూ టైమ్స్ కడగాలి. ఎప్పుడైనా కూరగాయలనైనా పండ్లనైనా మనం కొంచెం సాల్ట్ వేసి కడిగామనుకోండి, బ్యాక్టీరియా వైరస్ అనేది పోతుంది. ఇలా కడిగిన తర్వాత వీటిని ఒక పేపర్లోనైనా క్లాత్లోనైనా వేసి అవి డ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఎందుకంటే మనం ఫ్రై చేసినప్పుడు అవి త్వరగా ఫ్రై అవుతాయి. ఒకవేళ మీకు టైం లేకుండా అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే క్లాత్తో తుడుచుకుంటే సరిపోతుంది. అవి డ్రై అయిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేయాలి. ఎందుకంటే అన్నీ ఒకేసారి వేసామనుకోండి అవి లేటుగా ఫ్రై అవుతాయి. చూడండి, నేను చూపించే విధంగా ఇలా హోల్స్ గరిటెతో మెల్లిగా కలుపుతూ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ టైం ఫ్రై చేయకుండా నేను చూపించినట్టుగా తీసుకుంటే సరిపోతుంది. లేకుంటే బెండకాయ ఫ్లేవర్ పోయి అది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఇదే స్టైల్లో అన్నీ ఫ్రై చేసిన తర్వాత వాటిని టిష్యూ పేపర్లో కానీ లేకుంటే నేను చూపించేలాగా గరిటెను ఒక గిన్నెలో ఇన్సైడ్ తగలకుండా పెట్టి ఎక్సెస్ ఆయిల్ పోయాక ఒక డిష్లో తీసుకోండి. చూడండి, ఎక్సెస్ ఆయిల్ అంతా గిన్నెలో కిందకు వచ్చేసింది. తర్వాత ఇదే ఆయిల్లో కొన్ని పల్లీలను ఫ్రై చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ స్టవ్ మీడియం ఫ్లేమ్ చేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇదే విధంగా కొంచెం శనగపప్పును కూడా తీసుకొని ఫ్రై చేయాలి. పప్పు కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే పచ్చిమిర్చి వేసి అవి ఫ్రై అయ్యాక బెండకాయ ముక్కల్లో వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా వెల్లుల్లి కరివేపాకు ఫ్రై చేసి వీటిని కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులో టేస్ట్కు సరిపడా సాల్ట్, మిర్చి పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. నేను ఇక్కడ అన్నీ డీప్ ఫ్రై చేశాను. మళ్ళీ సెపరేట్గా ప్యాన్లో పోపు చేయాల్సిన అవసరం లేదు. ఇందులో ఆనియన్ కూడా యాడ్ చేయట్లేదు. ఆనియన్ వేశారనుకోండి క్రిస్పీనెస్ తక్కువగా ఉంటుంది. ఇదేనండి ఫైనల్గా ఫంక్షన్ స్టైల్ bendakaya fry. చూశారు కదండి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని కొత్తగా విజిట్ చేసేవాళ్ళు నా ప్రీవియస్ వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి.